తెలుగు అస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు చుట్టూ ఉన్న ప్రపంచం ఎంత ఫాస్ట్గా మారుతున్నా మనసులో జరుగుతున్న మార్పులు ఇంకా లోతుగా సైలెంట్గా జరుగుతుంటాయి. మన జీవితంలో ఎందుకో తెలియని గందరగోళం, నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం, మనసులో పేరుకుపోయిన ప్రశ్నలు, ఇవన్నీ కూడా ఒక్కసారిగా కదిలే టైం ఇది. అందుకే ఈరోజు వీడియోలో మీరు మీ జీవితానికి సంబంధించిన కొన్ని కీలక సంకేతాలు తెలుసుకోబోతున్నారు. మీరు కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ నాలుగు రోజుల్లో తులారాశి వారికి మనసు, నిర్ణయాలు, సంబంధాలు, డబ్బు, లోపలి మార్పులు ఈ విషయాలు కూడా ఎలాంటి ప్రభావాలు కనిపిస్తున్నాయో, ఈ రోజుల్లో ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో ముందుకు వెళ్ళాలి అనే ముఖ్యమైన సంకేతాలను ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో సైలెంట్గా బలంగా పనిచేసే టర్నింగ్ పాయింట్ రోజులు కావచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయాలు మీకు లోపలి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ నాలుగు రోజుల్లో సంబంధాల విషయంలో చాలా సున్నితమైన కానీ కీలకమైన మార్పులు కనిపిస్తాయి. ఇప్పటి వరకు ఎవరి మీద ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారు, ఎవరి మాటలను లైట్గా తీసుకున్నారు, ఎవరి విషయంలో అనుమానం పెట్టుకున్నారు అన్న విషయాలన్నీ మళ్ళీ ఒకసారి మనసులో తిరుగుతాయి. జనవరి పన్నెండు నుంచి మీ చుట్టూ ఉన్నవారి ప్రవర్తనను మీరు ఎక్కువగా గమనించే స్థితి వస్తుంది. ఎవరు నిజంగా మీ పక్కన ఉన్నారు, ఎవరు అవసరం వచ్చినప్పుడు మాత్రమే దగ్గర అవుతున్నారు అనే విషయం కూడా మాటల ద్వారా కాకుండా వారి చర్యల ద్వారా కనిపించడం మొదలవుతుంది. ఈ సమయంలో ఎవరో ఒకరు మీరు ఊహించని విధంగా స్పందించడం వల్ల చిన్న షాక్ లాంటి ఫీలింగ్ రావచ్చు. కానీ అదే సంఘటన మీకు ఒక నిజాన్ని చూపించే సంకేతంగా మారుతుంది. ఈ రోజుల్లో అందంగా నమ్మే అలవాటు తగ్గుతుంది. మీ మనసే మీకు ఇక్కడ లైన్ వేయాలి అనే సిగ్నల్ ఇవ్వడం మొదలు పెడుతుంది. అందుకే ఈ నాలుగు రోజుల్లో ఎక్కువగా మాట్లాడడం కన్నా సైలెంట్గా ఉండి గమనించడం మీకు చాలా ప్లస్ అవుతుంది. ఎవరికైనా మీ అన్ని విషయాలు చెప్పేయాలన్న తపన వచ్చినా ఒక స్టెప్ వెనక్కి వేసి ఆలోచించండి. ఎందుకంటే మీ మాటలే కొన్నిసార్లు మీ బలహీనతగా మారే అవకాశం ఉంది. సంబంధాల్లో కొంత దూరం పెరిగినట్టు అనిపించవచ్చు, కానీ అది నెగిటివ్ మార్పు కాదు, అది సెలెక్టివ్ మార్పు. ఎవరు నిజంగా మీ జీవితంలో ఉండాలో, ఎవరి దగ్గర మీ మనసు ఓపెన్ చేయాలో, ఎవరి దగ్గర కాస్త గోడ కట్టుకోవాలో ఈ నాలుగు రోజుల్లో స్పష్టత వస్తుంది. జనవరి పద్నాలుగు నుంచి పదిహేను నాటికి ఒకటి రెండు బంధాల్లో మీ వైఖరి మారినట్టు మీకే అనిపిస్తుంది. ఇకపై మీ శాంతికి భంగం కలిగించే మాటలు, పనులు అలా చేసే వాళ్ళను అంత ఈజీగా అనుమతించరు. ఇదే ఈ రోజుల్లో మీకు దొరికే ముఖ్యమైన బలం. ఈ నాలుగు రోజుల్లో డబ్బు మరియు పనుల విషయంలో ఆలోచనలు ఎక్కువగా తిరిగే పరిస్థితి ఉంటుంది. జనవరి పన్నెండు నుంచి చిన్న చిన్న ఖర్చులు, ఆగిపోయిన పనులు, ఆలస్యం అవుతున్న డీల్ లేదా రావాల్సిన డబ్బు గురించి మనసులో టెన్షన్ మొదలవుతుంది. కానీ ఇది భయపడాల్సిన స్థితి కాదు. ఇది మీకు ఒక అలర్ట్ లాంటి దశ. ఎక్కడ లూజ్ అవుతున్నాం, ఎక్కడ ఎక్కువ ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ మన శ్రమకు తగిన ఫలితం రావడం లేదు అన్నది స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. డబ్బు ఖర్చు చేయాలన్న ఆలోచన వచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అవసరం లేని ఖర్చులను కట్ చేయాలన్న ఫీలింగ్ బలపడుతుంది. జనవరి పదమూడు నుంచి పద్నాలుగు మధ్యలో ఆగిపోయిన పని ఒక్కసారిగా కదలికలకు వచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. చిన్న అవకాశంగా కనిపించి తర్వాత పెద్ద మార్గంగా మారే ఛాన్స్ ఉంటుంది. పనుల విషయంలో స్లోగా కానీ క్లియర్గా కానీ ముందుకు వెళ్లాలన్న భావన పెరుగుతుంది. ఒకేసారి చాలా చేయాలన్న కాకుండా ఏది ముఖ్యమో దానిపైనే ఫోకస్ పెట్టి పరిస్థితి వస్తుంది. ఈ సమయంలో ఎవరో చెప్పిన మాటల మీద వెంటనే నమ్మి డబ్బు పెట్టడం లేదా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం మంచిది కాదు. సైలెంట్గా ప్లాన్ చేసుకోవడం, లెక్కలు చూసుకోవడం, మీ పనిని మీరు స్ట్రాంగ్గా నడిపించుకోవడం ఈ నాలుగు రోజుల్లో మీకు పెద్ద ప్లస్ అవుతుంది. జనవరి పదిహేను నాటికి డబ్బు విషయంలో ఒక చిన్న రిలీఫ్ ఫీలింగ్ లేదా ఇదే కరెక్ట్ దారి అన్న క్లారిటీ రావచ్చు. ఇది పెద్ద లాభం కంటే ముందు వచ్చే మెంటల్ సెటిల్మెంట్ లాంటిది. ఇది తర్వాతి రోజులకు బేస్ అవుతుంది. ఈ నాలుగు రోజులు తులారాశి వారికి లోపల జరిగే మార్పుల పరంగా చాలా కీలకం. బయట పెద్దగా ఏమి మారినట్టు కనిపించినా లోపల మాత్రం ఆలోచన స్థాయి మారడం మొదలవుతుంది. ఇంతకాలం మీరు మీ గురించి, మీ సామర్థ్యం గురించి, మీ ఓర్పు గురించి తక్కువగా అంచనా వేసుకున్న విషయాలు ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతాయి. జనవరి పన్నెండు నుంచి కొన్ని సంఘటనలు, కొన్ని మార్పులు, కొన్ని మాటలు లేదా మీలోనే పుట్టే కొన్ని ఆలోచనలు నేను ఇంతకంటే ఎక్కువగా చేయగలను అన్న భావన బలంగా వస్తుంది. ఇదే లోపల దాగున్న బలాన్ని మేలుకొల్పే దశ. ఈ సమయంలో మీ వ్యక్తిత్వంలో ఒక సైలెంట్ షిఫ్ట్ వస్తుంది. ముందులా ప్రతి విషయానికి వెంటనే రియాక్ట్ అవ్వడం తగ్గుతుంది. ఎవరు ఏమనుకున్నారు అన్న దానికంటే నాకు ఏది కరెక్ట్ అనే ప్రశ్న ముఖ్యంగా మారుతుంది. మీ శాంతి, మీ హద్దులు, మీ విలువలు వీటిపై మీరు గట్టిగా నిలబడే పరిస్థితి వస్తుంది. ఇది బయట గొడవగా కనిపించదు, కానీ లోపల ఒక స్పష్టమైన గీత వేసుకున్నట్టు ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో మీ గురించి మీరు కొత్త నిజాలు తెలుసుకునే ఛాన్స్ ఉంది. కొన్ని విషయాల్లో మీరు ఎంతవరకు ఓర్పుగా ఉన్నారు, ఎంతవరకు భరించారు, ఎంతవరకు వదిలేశారు అన్నది మీకే షాక్ ఇచ్చేలాగా అర్థమవుతుంది. అదే సమయంలో ఇక ఇంతే అన్న అంతర్గత నిర్ణయం పుడుతుంది. జనవరి పద్నాలుగు పదిహేను నాటికి మీ వ్యక్తిత్వంలో ఒక కొత్త గంభీరత, ఒక కొత్త స్టెబిలిటీ కనిపిస్తుంది. ఇది పెద్దగా మాట్లాడే మార్పు కాదు, కానీ మీ నడవడికలో, మీ నిర్ణయాల్లో, మీ మాటల్లో సహజంగా కనిపించే మార్పు. ఈ నాలుగు రోజుల్లో మీకు కలిగే అసలైన టర్నింగ్ పాయింట్ ఇదే. ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్య విషయంలో పెద్దగా భయపడాల్సిన సూచనలు కనిపించకపోయినా శరీరం అండ్ మనసు రెండింటికి రీసెట్ అవసరమైన దశ ఇది. జనవరి పన్నెండు నుంచి అలసట, తలనొప్పి, నిద్ర సరిగ్గా లేకపోవడం, చిన్న చిన్న ఒత్తిడి లక్షణాలు కనిపించే అవకాశం ఉంది. ఇవన్నీ పెద్ద సమస్యలు కాకపోయినా మీ లైఫ్ స్టైల్ మీద శరీరం ఇస్తున్న సంకేతాలుగా చూడాలి. ఈ సమయంలో పని ఒత్తిడి లేదా ఆలోచనలు ఎక్కువగా కావడం వల్ల మీ ఎనర్జీ త్వరగా డ్రైన్ అయినట్టు కనిపించవచ్చు. అందుకే ఈ నాలుగు రోజుల్లో స్లోగా ముందుకు వెళ్ళడం, మీ శరీరాన్ని బలవంతంగా నడపకుండా వినడం చాలా అవసరం. ఆహారం విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. సమయానికి తినకపోవడం, బయట ఆహారం ఎక్కువగా తినడం, నీళ్లు తక్కువగా తాగడం చిన్న అసౌకర్యాలుగా రావచ్చు. వీలైనంత వరకు వీలైనంత వరకు లైట్ ఫుడ్, ఎక్కువగా నీళ్లు, కాస్త విశ్రాంతి తీసుకోవడం మంచిది. జనవరి పదమూడు పద్నాలుగు మధ్యలో నిద్ర మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. నిద్ర సరిగ్గా ఉంటే మీ మూడు, మీ ఫోకస్, మీ నిర్ణయాలన్నీ ఆటోమేటిక్గా మెరుగుపడతాయి. మనసు పరంగా కూడా ఈ రోజుల్లో డిటాక్స్ అవసరం. ప్రతి విషయాన్ని లోపల దాచుకోవడం, ప్రతి మాటని మనసుకు తీసుకోవడం తగ్గించాలి. ప్రతి విషయాన్ని లోపల దాచుకోవడం, ప్రతి మాటని మనసుకు తీసుకోవడం తగ్గించాలి. మైండ్ రిలాక్స్ అయ్యే పనులు, వాక్, మ్యూజిక్, ప్రార్థన, ధ్యానం లేదా మీకు నచ్చిన పని ఏదైనా వీటికి టైం ఇవ్వండి. జనవరి పదిహేను నాటికి శరీరంలో ఒక రిలీఫ్, మనసులో ఒక లైట్నెస్ రా ఫీలింగ్ రావచ్చు. ఈ నాలుగు రోజులు భయపడే రోజులు కావు, కానీ మీ ఆరోగ్యం మీద మీరు మరింత బాధ్యత తీసుకోవాల్సిన రోజులుగా చూడాలి. ఈ విధంగా తులారాశి వారికి జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ నాలుగు రోజుల్లో మనసు, నిర్ణయాలు, సంబంధాలు, డబ్బు, లోపలి మార్పు, ఆరోగ్య విషయాల్లో వచ్చే ముఖ్యమైన సంకేతాలు తెలుసుకున్నారు. ఈ రోజులు భయపెట్టే రోజులు కావు, కానీ మిమ్మల్ని లోపల నుంచి మరింత స్ట్రాంగ్గా, క్లియర్గా తయారు చేసే టర్నింగ్ పాయింట్ రోజులు. మీరు విన్న విషయాల్లో ఏదైనా మీ జీవితానికి కనెక్ట్ అయినట్టు అనిపిస్తే ఆ సంకేతాలను లైట్గా తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఈ వీడియో మీకు కొంచెమైనా క్లారిటీ, ధైర్యం, మనసుకు ఊరట ఇచ్చి ఉంటే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఇంకా మీ రాశికి సంబంధించిన తాజా అప్డేట్స్, సైలెన్స్ పనిచేసే జాతక ఫలితాలు, లోతైన విశ్లేషణలు తెలుసుకోవాలంటే వెంటనే మా తెలుగు అస్ట్రోలైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం, మా అనుభవాన్ని కామెంట్లో షేర్ చేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ మనసును, మీ శక్తిని జాగ్రత్తగా కాపాడుకోండి.